పులివెందుల, ఒంటిమిట్ట రెండు జడ్పీటీసి స్థానాలకి పోలింగ్ పూర్తయింది. ఇప్పుడు పార్టీల తాలూకు ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెడితే అచ్చిరెడ్డి గ్రామస్తులు కానీ ఇంకో గ్రామస్తులు కానీ YSRCPకి సంబంధించిన లీడర్లను కలిసి తమ ఓట్లు తమను వేసుకొనివ్వడం లేదంటూ ఆరోపణలు చేశారు. ఇది నిజమా కాదా అనేది స్థానికులకు మాత్రమే తెలుస్తుంది, బయట నుంచి చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు. అయితే ఆ రెండు ఛానళ్ళు మాత్రం నానా అవస్థలు పడిన విషయం ఇక్కడ మీకు వారు వేసినటువంటి వెబ్ న్యూస్ ఫోటోల ఆధారంగా మీకు పోస్ట్ చేస్తున్నాను. ప్రశాంతంగా జరిగిందట పోలింగ్, చాలా హాయిగా జరిగిందట. దానికి తోడు నేను ముందే చెప్పాను మీకు ఈ TDP లీడర్లకి 11 ఫాంటసీ అని. ఇప్పుడు ఆ పార్టీ ఏపీ అధ్యక్షుడు ఇదే వాళ్ళకి 11 లక్కీ నెంబర్ అనుకుంటూ హిహిహి అని హేళన చేశారనమాట. మరి పోలింగ్ బూతులు కూడా 15 పెడితే సరిపోయేది అని ఎందుకు అనుకున్నారు? 11 పెట్టించాల్సింది కదా కష్టంగా. అలానే నారా లోకేష్ గారు కూడా ట్వీటారు, ఏమనంటే వైకాపా మూర్ఖత్వానికి మరణం లేదు అట. అలానే పులివెందుల ప్రజలకి 30 ఏళ్ల తర్వాత స్వాతంత్రం వచ్చిందట. అంటే ఏంటి, ఇప్పుడు TDP గెలిస్తే స్వాతంత్రం వచ్చినట్లు, మిగతా వాళ్ళు గెలిస్తే పోయినట్లా? సరే, ఈ రాజకీయ విమర్శ సంగతి మనకెందుకు, కానీ దీని మీద ఆయన ట్వీట్ చేశారు. ఇక ఇటువైపు YSRCPకి సంబంధించిన సాక్షిలో కూడా రకరకాల ఆరోపణలతో హోరెత్తిచ్చారు. అయితే వాస్తవానికి నిజంగానే చాలామంది ఓట్లు వారిని వెయ్యాలి అనేది నిజం. లోకల్ రిపోర్టర్స్ని ఎవరిని అడిగినా ఈ విషయం చెప్తారు. ఇంత చేసి ఎందుకు ఒక్క జడ్పీటీసీ స్థానం మీద ఇంత పట్టుదల ఎందుకు అంటే, ఆదినారాయణ రెడ్డి అనబడు TDP కమ్ బీజేపీ లీడర్ గారు ఒక మాట చెప్పారనమాట. జగన్మోహన్ రెడ్డి అతి కూతలు తగ్గించాలంటే, చూడండి ఆయన వాడిన పదం, జగన్మోహన్ రెడ్డి అతి కూతలు తగ్గించాలంటే పులివెందుల్లో కూడా గెలిచి, ఎందుకంటే ఈ బీజేపీ అండతో అట వైజాగ్ స్టీల్ ప్లాంట్ వచ్చేస్తుందట, స్టీల్ ప్లాంట్ వచ్చేస్తుందట, రైల్వే జోన్ వచ్చేస్తుందట, అమరావతి జరిగిపోతుందట, పోలవరం జరిగిపోతుందట, ఇలా ఏకరవు పెట్టాడు ఆయన. కాబట్టి మేము కూడా జగన్మోహన్ రెడ్డిని కాదని కూటమికి ఓటేసామని చెప్పించటానికి ఈ పులివెందులని ఇంత ఛాలెంజింగ్గా తీసుకున్నారట. మరి YSRCP వాళ్ళేమో వాళ్ళు తీసుకున్నారు, మేము తీసుకున్నాం, ఎందుకు అంటే ఇంత ప్రతిష్టాత్మకం ఎందుకు అని పాపం పెద్ద బహిరంగ రహస్యం గురించి చెప్పవచ్చు. మరి ఈ రెండు వర్గాలకి ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు పులివెందుల్లో భారీగా రిగ్గింగ్ జరిగింది, ఒంటిమిట్టలో అన్యాయం జరిగింది అంటూ పోలింగ్ శాతాలతో సహా చెప్పిన తర్వాత YSRCP ఆరోపించింది కదా, రేపు YSRCP కనుక గెలిస్తే రిగ్గింగ్ జరిగిందనే దాన్ని అంగీకరిస్తారా? అలానే కూటమి నేతలకు కూడా ఒక ప్రశ్న, ప్రశాంతంగా జరిగింది, పోలింగ్ అద్భుతంగా జరిగింది అని చెప్పిన వీళ్ళు రేపు TDP ఓడిపోతే ఆ మాటకే కట్టుబడి ఉంటారా? జెన్యున్ క్వశ్చన్ కదా నేను అడుగుతున్నా. నిర్ద్వందంగా ఈ రెండు వర్గాల వాదనలో కొంత నిజం ఉంది, కొంత అవాస్తవం ఉంది. కానీ మనం గత 2-3 వీడియోల్లో కూడా చెప్పాం, ఒక జడ్పీటీసీ మెంబర్ని కోల్పోయినంత మాత్రాన కొత్తగా YSRCPకి ఊడేదేం లేదు అని. కానీ ఇంత హడావిడి చేసిన తర్వాత TDP గనక అంటే భారీ మెజారిటీ రాకపోయినా కూడా ఒక దెబ్బే. ఇప్పుడు పోలింగ్ పర్సంటేజ్ చూస్తే అంటే 5 గంటల వరకు 70 అని చెప్పారు. 5 గంటల తర్వాత గనక ఏ 10% పెరిగితే ఖచ్చితంగా అది ఎలా జరిగిందనేది మనం ఊహించవచ్చు. అలానే రీపోలింగ్ ఛాన్స్ ఉంది ఆ పులివెందుల మీద. ఎందుకంటే ఈసీకి చాలాసార్లు ఫిర్యాదు చేశారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పులివెందుల ఒంటిమిట్టలో జరుగుతున్న దారుణాలు అంటూ YSRCP చాలాసార్లు ఈరోజే ఫిర్యాదు చేసింది. మరి రీపోలింగ్ ఏమైనా పెడతారా? రీపోలింగ్ అంటూ పెడితే కేంద్ర బలగాల నిఘాలో పెట్టాల్సిందే, ఖచ్చితంగా జరుగుతుంది. అసలు పోలింగ్ సెంటర్లని జంబ్లింగ్ చేయటంతోనే కూటమి నేతల తాలూకు ఆదుర్దాగా బయటపడింది. ఇది రాజకీయపరమైన విమర్శ అనుకోండి, నిజం అనుకోండి. లేకపోతే ఈ ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు కదా, కూటమి నేతల వెంటే జనం ఉన్నారని, పోలింగ్ బూతులు మార్చాల్సిన అవసరం ఏంటప్పుడు? ఎందుకంటే జంబ్లింగ్ కదా. ఈ పోలింగ్ బూత్ కరెక్ట్గా లేదనుకుంటే ఇంకో పోలింగ్ బూత్కి మారుస్తారు, అంతేగాని అటు వాళ్ళని ఇటు, అటు వాళ్ళని అటు మార్చడం ఏంటి? పైగా కనీసము 600 మంది మా ఓట్లు మమ్మల్ని వేయనీయలేదు, ఓటర్ స్లిప్ తీసుకొని వెళ్తే తరిమి తరిమి కొట్టారని చెప్తుంది. ఇదంతా కూడా వీడియోలో రికార్డ్ అయ్యింది. ఏ టీవీ ఛానల్ చూపించకపోయినా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంటాయి. ఇలాంటి గెలుపు కూటమి గనక గెలిస్తే గెలుపుగా ఎవరైనా చెప్పుకుంటారా? ఇది గిట్టని వాళ్ళకి వేరే రకంగా అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం. ఇంత పట్టుదలగా చేసి స్వచ్ఛందంగా నిర్వహించాం, ప్రశాంతంగా నిర్వహించామని చెప్పే దాంట్లో వాస్తవం ఎంత?